అందరికీ నమస్కారం. ఇటీవలే బడ్జెట్ సమావేశాల్లో ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు రెల్లి జాతిని ఉద్దేశించి చక్కగా తెలియజేసి ఉన్నారు. మా జాతిని ముందుకు తీసుకెళ్లే క్రమంలో ఆయన తీసుకున్నటువంటి కులాన్ని స్వీకరించి మా యొక్క కులాన్ని ముందుకు తీసుకెళ్లే క్రమంలో ఆయన ఎన్నో రకాలుగా మమ్మల్ని ప్రోత్సహించారు. ఈ ప్రోత్సహించినందుకు కృతజ్ఞతగా 1% ఇవ్వడం వల్ల మాకు ఎంతో నష్టం జరుగుతుందండి. దానిని కనీసంలో కనీసంగా ఒక 2 శాతానికి పెంచినట్లయితే చదువుకున్న యువతి యువకులకు మరింత రిజర్వేషన్ ఫలాలు అంది మరింత ఉన్నత ఉన్నత స్థితికి చేరుకునే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయండి. దయచేసి పెద్దలు దీని మీద పునరాలోచన చేసి 2011 దామాషా లెక్కల ప్రకారంగా ఇచ్చినటువంటి 1% రిజర్వేషన్ని 2024 దామాషా లెక్కల ప్రకారం తీసుకొని పరిగణలోకి తీసుకొని అక్కడక్కడ ఉన్నటువంటి రెల్లి సోదరులనే కాకుండా మొత్తం రాష్ట్రం మొత్తం ఒక యూనిట్గా తీసుకొని రెల్లీలు ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరికీ రిజర్వేషన్ ఫలాలు వర్తించేలాగా 2% కనీసంలో కనీసం 2% పెంచినట్లయితే చాలా మంది ఉపయోగపడుతుంది. ఇప్పుడున్నటువంటి ట్రెండ్లో అందరూ కూడా పిల్లలు చదువుకుంటున్నారు. చదువుకున్నప్పుడు ఈ రిజర్వేషన్ ఫలాలు మరి అందాలంటే ఖచ్చితంగా ఉండాలి. 1% ఇవ్వడం వల్ల ఒకే ఒక ఉన్నప్పటికీ ఒక మహిళకి కేటాయించడం జరిగింది. అది లేని పక్షంలో, అది సెలెక్ట్ అవ్వలేని పక్షంలో మరి వేరే కులస్తులకు వెళ్ళిపోవడం జరుగుతుందండి. దానివల్ల చాలా నష్టపోతున్నారు రెల్లి జాతి. దాన్ని 2% చేసినట్లయితే ఒక మహిళకు ఒక పురుషుడికి 2% చేసి ఈ రిజర్వేషన్ ఫలాలను కల్పించినట్లయితే మా యొక్క జాతిని ముందుకు తీసుకెళ్లిన వారు అవుతారండి. ఈ యొక్క అవకాశాన్ని కల్పించినటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మా రెల్లి జాతి తరపున, రెల్లి కుటుంబీకుల తరపున, రెల్లి కులాల తరపున మరొకసారి హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను.